అనంతపురంలో జరిగేటువంటి ఒక పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమానికి ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం. విన్సెంట్ ఫెర్రర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక స్వచ్ఛంద సేవా సంస్థని అక్కడ నెలకొల్పడం జరిగింది. ఆ సంస్థ ద్వారా వెనకబడినటువంటి అనంతపురం ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయటమే కాదు, వృద్ధులు, వికలాంగులు అనేక మందికి ఆయన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. చాలా కాలంగా ఆ ప్రాంతంలో వారు ఆ ప్రాంతం అభివృద్ధితో పాటు ఆ ప్రాంతం విద్య, ఉపాధి, వైద్యం అనేక రకాలుగా వారు సేవలు చేయడం జరిగింది. ఇప్పటికీ ఆ సంస్థ అనేక కార్యక్రమాలు తీసుకోవడంలో ముందంజలో ఉంది. ప్రభుత్వానికి సమాంతరంగా నడిపేటువంటి ఆ సంస్థ ఆ కార్యక్రమాలు ఆ ప్రాంతం ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఈ సంస్థకు వచ్చేటువంటి నిధుల్ని నిలుపుదల చేయడంతో అనంతపురంలో ఈ రోజు నిరసన కార్యక్రమం ఆ ప్రాంతం ప్రజలు చేయడం జరిగింది.
మీకు ఆర్డిటి సంస్థ గురించి తెలియాలంటే అంతకుముందు ఫెర్రర్ గురించి మీకు తెలియాలి. ఫెర్రర్ పంతొమ్మిది వందల యాభైలో భారత్కు వచ్చారు. అప్పుడు ఒక మిషనరీ సంస్థలో పనిచేస్తూ పంతొమ్మిది వందల యాభై రెండులో ముంబై ప్రాంతంలో ఉత్తర ప్రాంతం మన్మాడ ప్రజలకు గోధుమల ఆయిల్ పంపిణీ ఉచితంగా అందిస్తూ మూడు వేల బావులు తవ్వించారు. ఇదేదో కుట్రలా భావించిన ఆనాటి ఛాందసవాదులు ఫెర్రర్ను గో బ్యాక్ అన్నారు. అలా వెళ్ళిపోయిన ఫెర్రర్ గారు మళ్ళీ ఆనాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ అనంతపురం జిల్లా తీవ్ర కరువుతో అల్లాడుతున్న విషయం ఆనాటి ముఖ్యమంత్రి బ్రహ్మానంద రెడ్డి గారి ద్వారా తెలుసుకొని ఆర్డిటి అనంతపురం రావడానికి బ్రహ్మానంద రెడ్డి గారి కృషి చాలా ఉందని మనకు తెలిసినటువంటి విషయం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ విధంగా ఆర్డిటి సంస్థను స్థాపన చేయడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు నిర నిరవాధికంగా నిస్వార్థంగా సేవలు అందిస్తూ వస్తుంది ఈ సంస్థ. అలాంటి సంస్థను ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించకపోవడంతో పెద్ద ఎత్తున అనంతపురంలో ప్రజలు తిరుగుబాటు చేసే దశగా నిరసన చేయటం జరిగింది. సేవ్ చేయాలిగా, మనకు సేవ్ చేయటం తెలియదుగా. సేవ్ చేయాలి, సేవ్.